హాయ్ అండి, నేను మీ సత్య గార్డెన్. ఈరోజు మా టెర్రస్ పై ఉన్నామండి. మా దగ్గర ఉన్న ఎడోనియం ప్లాంట్స్ని చూపిస్తాను రండి. చూడండి, దీన్ని పేరు ఎడోనియం అనే కాదండి, డిజర్ట్ లిల్లీ అంటారు, అలాగే ఇంపాల లిల్లీ అని కూడా అంటారండి. ఇది ఒక సక్లెంట్ జాతియే, తక్కువ వాటర్ తీసుకుంటుందండి. దీని సాయిల్ మిక్సింగ్ కూడా సక్లెంట్స్కి ఉండేటట్టే ఇచ్చేసినా పర్వాలేదు, లేకపోతే నార్మల్ సాయిల్ అయినా బాగుంటుంది. ఇది ముందు ఒక లోతుగా ఉన్న కంటైనర్లో వేసుకున్నామండి. దీనికి ఇలా బాన్సై లాగా అందులో పెరుగుతుంది. చాలా త్వరగా పెరగాలంటే కొంచెం లోతు ఎక్కువ ఉన్న కంటైనర్లో వేసుకుంటే మనకి రూటింగ్ అనేది మంచిగా ఫామ్ అవుతుంది. ఆ తర్వాత మనం ఇలా వెడల్పుగా ఉన్న టబ్లో వేసుకున్నా, లేకపోతే ఒక గమెల్లలో వేసుకున్న ఒక మంచి లుక్ అయితే ఇప్పుడు మనకి బోన్సై లుక్ వస్తుందండి. ఇలాగా మేము కొన్ని ప్లాంట్స్ తీసుకున్నాం. అన్నిటికీ కూడా ముందు కొంచెం లోతుగా ఉన్న కంటైనర్లో వేసామండి. వేసి ఆ తర్వాత ఇందులో మళ్ళీ మేము రీపాట్ చేసుకున్నాము. ఇలా ఎప్పటికప్పుడు అయితే రీపాట్ చేయిస్తూ ఉండాలండి. అలాగే ఇప్పుడు బ్లూమింగ్ టైం అండి ఇది. చూడండి, మొత్తం ఫుల్ బ్లూమింగ్ ఉంది. కొన్ని వచ్చి కూడా అయిపోయి. దీనికి బ్లూమింగ్ టైంలో ఏంటంటే మొత్తం ఆకులన్నీ పడిపోతాయండి, ఓన్లీ ఫ్లవర్సే ఉంటాయి. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇంకా మనం ఇది మొత్తం అయిపోయాక మనం మళ్ళీ కట్ చేసి పెట్టామనుకోండి, మళ్ళీ ప్రతి బ్రాంచ్ వచ్చి దానికి ఫుల్గా మళ్ళీ ఫ్లవర్స్ వస్తూ ఉంటాయండి. ఇది ఈజీ మెయింటెనెన్స్ అండి. మనకి సాయిల్ మిక్సింగ్ కూడాను సక్లెంట్కు ఇచ్చేటట్టే ఇచ్చుకోవచ్చండి, లేకపోతే నార్మల్ మట్టి అయినా ఇది బాగా గ్రో అవుతుంది. వాటర్ కూడా మనం తక్కువ పోసుకోవాలండి, ఎప్పుడు చూసుకుంటూ ఉండాలి. మనం వాటర్ ఎక్కువ ఇచ్చామనుకోండి, దీని రూట్ సిస్టమ్ అనేది దెబ్బతింటుందండి. ఈ రూట్ సిస్టమ్ దెబ్బతిన్నది అనుకోండి, అది అక్కడికి మనం కట్ చేసి మళ్ళీ వేరేగా రీపాట్ చేసుకోవాలండి. లేకపోతే ఇది మొత్తంగా కుళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. దీనికి పెస్ట్ అంటూ ఏం ఉండదండి. రూట్లో వచ్చిన పెస్టే దీనికి ఎక్కువ ఉంటుంది. అంటే రూట్ కుళ్ళిపోవడం జరుగుతుంది. ఆ టైంలో ఏంటంటే మనం ఎక్కడ కుళ్ళిపోతే అక్కడ కట్ చేసేయాలండి. ఆ విధంగా కట్ చేసి మేము ఇలా కాపాడుకున్న తర్వాత ఇగోండి ఈ షేపు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఏదో చేత్తో చెక్కినట్టు చక్కగా భలే వచ్చింది కదండి ఈ షేపు. ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్ అండి చూడండి. ఇప్పుడు ఈ వింటర్ సీజన్లో దీన్ని అస్సలు కట్ చేయకూడదండి. వింటర్లో ఇది కట్ చేస్తే మళ్ళీ ఈ స్టెమ్ అనేది కుళ్ళిపోవడం జరుగుతుంది. మనకి దీనికి మంచి టైమింగ్ అంటే ఫిబ్రవరి టు ఏప్రిల్ అండి. ఇప్పుడు వింటర్ కదండి, ఈ టైంలో మనం దీన్ని ఏమాత్రం మొక్కను డిస్టర్బ్ చేయకూడదండి. మనం వింటర్లో మట్టుగా అస్సలు కటింగ్ అనేది పెట్టకూడదు. ఫిబ్రవరి టు ఏప్రిల్లో ఇది కట్ చేసుకోవాలండి. నీట్గా కట్ చేసుకొని దీనికి కొంచెం ఆలివేరా జెల్ రాసేసుకుంటే ఫంగస్ పట్టదనమాట. ఎందుకంటే ఈ స్టెమ్లోకి మళ్ళీ వాటర్ వెళ్ళిపోయింది అనుకోండి, దీనికి ఎక్కువ ఇది రూట్ కానీ స్టెమ్ కానీ ఏదైనా కుళ్ళిందంటే కొంచెం మళ్ళీ మొక్క పాడైపోతుందండి. దీనికి ప్రత్యేకించి పెస్ట్లు అంటూ ఏం ఉండవండి. ఆ టైంలో మనం అలాంటి కేర్ తీసుకుంటే సరిపోతుందండి. కటింగ్ అయితే ఈ వింటర్లో అస్సలు పట్టకూడదండి. చూడండి మంచి ఎంత బ్లూమింగ్ ఉందో చూడండి. మొక్కను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. దా దీనికి ఎన్ని పువ్వులు ఉన్నాయో, ప్రతి ఇలా బ్రాంచ్ వచ్చింది కదండి, ప్రతి దానికి కూడా పూలు వచ్చాయి. ఇక్కడ చూడండి చిన్న చిన్న వస్తే దానికి కూడా మళ్ళీ ఎన్ని మొగ్గలు వస్తున్నాయో. ఒక లీఫ్ వచ్చింది, మళ్ళీ అలా విధంగా ఇలా గుత్తులు గుత్తులండి ఫుల్గా ఫ్లవరింగ్ అంతా ఇప్పుడు మంచి బ్లూమింగ్ అవుతుంది. కలర్ కూడా చాలా పింక్ కదండి, చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి ఇదే దీనికి అందం అండి. అంటే ఇది బోన్సై మోడల్గా మేము ఇలా ఎంత చక్కగా తయారు చేయడానికి ఒక ఎయిట్ ఇయర్స్ అయితే టైం పట్టిందండి. చాలా అందంగా వచ్చింది కదా. దీనికి మళ్ళీ మనం ఏప్రిల్లో ఇలా మంచిగా కటింగ్ పెట్టి మళ్ళీ ఇంకో మోడల్లో కూడా మనం దీన్ని పెట్టుకోవచ్చండి.
సీడ్తో మొక్కను చేసుకుంటే బాగా వస్తుందండి. ఎందుకంటే దాని కాండం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. అది లావుగా ఉంటే మనకి వేరం గ్రోతింగ్ ఉంటుంది. అదే ఒక స్టెమ్ కట్ చేసి వేసాం అనుకోండి, ఆ స్టెమ్ కొంచెం సన్నంగా ఉందంటే మనకి చాలా వరకు అదే ఉండిపోతుంది. అది లావుగా చేయాలంటే మళ్ళీ మనం చాలా ఫెర్టిలైజర్స్ అనేవి ఇవ్వాల్సి వస్తుంది, కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అందుకనే సీడ్స్తో వేస్తేనే చాలా మంచిదండి మొక్క అయితే. మనం ఇవన్నీ మేము ఆన్లైన్లో అయితే తెప్పించుకున్నామండి. ముద్ద వెరైటీ అని అలాగే చాలా కలర్స్ అని అనుకున్నాము. కానీ ఈ ఫైవ్ కూడా ఇంచుమించు కొన్ని షేడ్స్ మారాయి కానీ ఒకటే కలర్ లాగే ఉంటుందండి. Pink, dark pink, light pink అలా వచ్చింది.
చూడండి ఇక్కడ కట్ చేస్తాం పువ్వులు అయిపోయాక. ఇలా పువ్వులు అయిపోయాక కట్ చేయడం వల్ల మళ్ళీ అది కొంచెం ఆ రూట్ అనేది లావుగా అవ్వడానికి అవకాశం ఉంటుందండి. అక్కడి నుండి అక్కడి నుంచి మళ్ళీ మనకి బ్రాంచెస్ వచ్చి ఎక్కువ పువ్వులు రావడానికి మళ్ళీ సీజన్లో మనకి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మాకు కొన్ని షేప్స్ వరకు అనుకున్నాము, ఆ విధంగా మేము రెడీ చేసుకుంటున్నామండి. ఒక్కొక్కటి ఉన్న వాటిని అయితే మేము చక్కగా కాపాడుకుంటున్నాం. ఇవి ఇండోర్ అవుట్డోర్ రెండిట్లో కూడా పెట్టుకోవచ్చండి. భూమిలో కూడా దీన్ని వేసుకోవచ్చండి, అలాగే పాట్లో కూడా వేసుకోవచ్చు. నేలపై వేసామంటే ఏమీ లేదు, కొంచెం హైట్ పెరుగుతుంది. అప్పుడు మనకి ఇలా కాండం ఇంత లావుగా అవ్వాలి అంటే అవ్వదు. ఇదంతా బాన్సై లుక్ రావాలనుకుంటే మనం కంపల్సరీ పాట్లోనే దీన్ని పెంచవలసి వస్తుందండి. చూడండి దీని సాయిల్ మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. ఏంటంటే ఒక వన్ ఇంచ్ వరకు ఇలా అనుకున్నా ఎక్కడ తడి కనిపించట్లేదండి. అంత డ్రై అయిపోవాలి కంప్లీట్గా, ఎందుకంటే ఇది సకలెంట్ టైప్ కదండి. అందువల్ల ఏంటంటే తక్కువ వాటర్ని పీల్చుకుంటుంది. దీని కాండంలోనే ఆల్మోస్ట్ వాటర్ని దాచుకునే గుణం అయితే ఈ మొక్కకు ఉంటుందండి. ఈ ఎడేనియం ప్లాంట్లో ఏంటంటే బాన్సాయి అలాగే ఈ ఫ్లవరింగే లుక్ అండి. ఈ మొక్కను మనం అందరం ఈజీగా పెంచుకోవచ్చు. ఇలాంటి మొక్క ఒకటి గార్డెన్లో ఉంటే దీని లుక్కే మారిపోతుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ Satya Garden.